నమస్తే ఫ్రెండ్స్, మాస శివరాత్రి ఈ సంవత్సరం మార్చి 8వ తేదీన శుక్రవారం నాడు ఆచరింపబడుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో మాస శివరాత్రి సాధారణంగా వస్తుంది. అయితే మాఘమాసంలో వచ్చే శివరాత్రిని mahashivaratri అని ఈ రోజు కోసం ఏడాది పొడవునా శివభక్తులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. mahashivaratri వంటి పవిత్రమైన రోజు శివలింగానికి జలాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా రుద్రాభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని, తమ కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. ఇది ఇలా ఉండగా mahashivaratri రోజున పరమేశ్వరుని ఇంట్లోనే ఎలా పూజించాలి? శివపురాణం, గరుడ పురాణం ప్రకారం శివయ్య అనుగ్రహం పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి? శివరాత్రి వేళ ఈశ్వరుని ప్రత్యేక పూజలు చేయడం వల్ల కలిగే శుభ ఫలితాలేంటో తెలుసుకుందామా? mahashivaratri రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇంట్లో పూజా గదిలో శివలింగం లేదా ఈశ్వరుని ఫోటో ఎదుట దీపం వెలిగించాలి. శివపూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. రుద్రాక్షాలను శివలింగం దగ్గర ఉంచాలి. అనంతరం కర్పూరం వెలిగించి గంట మోగిస్తూ పూజను ప్రారంభించాలి. శివలింగానికి అభిషేకం చేయడానికి గంగాజలం, పాలు, తేనె, నెయ్యి, పెరుగు దగ్గర ఉంచుకోవాలి. హిందూ పురాణాల ప్రకారం ఇంట్లో పరమేశ్వరుని పూజ చేసే సమయంలో పాలు, తేనె సమర్పించే సమయంలో శివుడు తాండవం చేస్తాడని చాలామంది నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఇంట్లో శివ పూజ చేయడం వల్ల కుటుంబంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని, ప్రతికూల ఫలితాల ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. కాబట్టి mahashivaratri రోజున భక్తి శ్రద్ధతో ఈశ్వరుని పూజించడం వల్ల ప్రతి సమస్యకు సులభంగా అధిగమించవచ్చు. mahashivaratri రోజున jagarana సమయంలో 4 దశల పూజలు చేయాలి. మొదటి పూజ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు, రెండో పూజ రాత్రి 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు, మూడో పూజ అర్ధరాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు, నాలుగో పూజ తెల్లవారుజామున 3 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు. mahashivaratri వేళ jagarana సమయంలో శివునికి సంబంధించిన కథలను వినాలి. mahashivaratri మరుసటి రోజున ఆహారం, వస్త్రాలను, ఛత్రం వంటి వాటిని దానం చేయాలి. అనంతరం శివ పార్వతుల ఫోటోలకు లేదా విగ్రహాలకు పువ్వులు, బిల్వపత్రాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం తప్పక లభిస్తుందని చాలామంది నమ్ముతారు. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, కమెంట్ చేయండి. ఎక్కువ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.